ఉపేంద్ర గారికి శుభాకాంక్షలు. శ్రీమతి షేక్ షెహనాజ్ గారు, జోగులాంబ గద్వాల జిల్లా. తర్వాత వల్లాల దశరథ గారు, దశరథ గారు. కుర్వశాలి మాధురి గారు, పాలమూరు జిల్లా. రాఘవేంద్ర గారు, నారాయణపేట జిల్లా. గొర్రె బాబు గారు, జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహదేవ్పూర్. దురదృష్టవశాత్తు కుటుంబ పెద్ద దూరమైన సందర్భంలో ప్రభుత్వం నేనున్నాను అని హామీ ఇచ్చే నామినీలకు బీమా చెక్కుల పంపిణీ కుమ్మరి వెంకటరమణ గారు, కుమ్మరి వెంకటరమణ గారు నామినీ, రాజోలి జోగులాంబ గద్వాల జిల్లా. తర్వాత పరికిపండ్ల ఉపేందర్ గారు.
ఇప్పుడు నేను మేల్ పేరు చెబితే ఫీమేల్ పోయింది అనుకోండి, బాగుండదు కదా.
శ్రీమతి గర్రదాస్ లలిత గారు,
మీరు చెప్తారా?
లలిత గారు, తర్వాత సరస్వతి గారు.
ఇదేంటి సార్, ఇదేంటి ఇదేనా చెక్? నెక్స్ట్
ఇప్పుడు కనువిందైన దృశ్యం గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా రెండు వందల తొంభై కోట్ల తొమ్మిది లక్షల పద్దెనిమిది వేల నూట ఎనభై నాలుగు రూపాయల చెక్ ఆనరబుల్ సీఎం మన కమిషనర్ శైలజ మేడం గారికి అందజేస్తారు. Honourable C M, honourable our minister and C S గారు, ఇంకా ఆనరబుల్ ఎమ్మెల్యేస్, ఇతర పెద్దల సమక్షంలో ప్రిన్సిపల్ సెక్రటరీ కమిషనర్ చేనేత జౌళి శాఖ శ్రీమతి శైలజ రామయ్యర్ గారు అందుకుంటున్నారు. బహుశా ఈ డబ్బుల ఎన్ని పైసలు అని చెప్తే ఇంకా ఉత్సాహంగా చప్పట్లు కొడతారు. రెండు వందల తొంభై కోట్ల రూపాయలు.
Next time sir, next time next time sir. ఉన్నారా వాళ్ళు? ఇది వచ్చా వన్ డే శాలరీ.
యాభై
ఆ? అందుకే కార్డులేసి పట్టుకుని అక్కడ ఉండాలి. మే- మేడం పిలుస్తారు.
ఈ ఆనంద సందర్భంలో మరి ప్రభుత్వానికి పౌరులుగా మా బాధ్యత అంటూ ఎందరో ముందుకొస్తున్నారు. ముఖ్యమంత్రి గారి పిలుపు మేరకు వన్ డే శాలరీ చెక్ ఇస్తున్నారు టీజీఎస్కో అండ్ టీజీఎస్డిసిఎల్ వారు.
నాలుగు నాలుగు లక్షల
టెస్కో వారు నాలుగు లక్షల ముప్పై ఒక్క వేల తొమ్మిది వందల అరవై ఐదు రూపాయలు.
ఎవరు? సుధాకర్ కదా.
సుధాకర్ రెడ్డి గారు అండ్ టీం.
తర్వాత మేడం యాభై లక్షలు.
టెస్కో ఉద్యోగి బృందం సుధాకర్ రెడ్డి గారు వారి బృందం అందరూ ఆనరబుల్ సీఎం గారికి ఒకరోజు వేతనాన్ని ఒక ఉదార హృదయంతో, విశాల హృదయంతో, స్పందించే గుండెతో అందిస్తున్న విరాళం. ఇప్పుడు మన ఆనరబుల్ సీఎం గారికి సీఎంఆర్ఎఫ్లో భాగంగా ప్రజలకు అందజేస్తోంది మన handlooms and textile department principal secretary గారు యాభై లక్షల రూపాయల చెక్ అందజేస్తున్నారు.
నెక్స్ట్ ఏంటి సార్? నెక్స్ట్ సార్ ఒక్కరికి చెప్పండి సార్. నెక్స్ట్ చెప్పండి సార్. చెప్పండి, నెక్స్ట్ ఏమిటి సార్? నెక్స్ట్ ఏంటి? స్పీచ్ ఏనా? స్పీచ్ చేసానా?
తర్వాత పద్మశాలి సంఘాల ప్రతినిధులు ఉన్నారు. కామర్తపు మురళి గారు, తెలంగాణ పద్మశాలి సంఘం ప్రెసిడెంట్, కందగట్ల స్వామి గారు, గడ్డం జగన్నాథం గారు, మాచల రామచంద్రరావు గారు, అవ్వారి భాస్కర్ గారు, వెల్లి హరిప్రసాద్ గారు, వీరందరూ ముఖ్యమంత్రి గారిని సన్మానించారు. వారికి హృదయపూర్వక శుభాకాంక్షలు, ధన్యవాదాలతో.
నెక్స్ట్ ఏంటి సార్? నెక్స్ట్ ఏమిటి? ఏంటి సార్ నెక్స్ట్?
నెక్స్ట్ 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 అంటున్నారు.
స్పీచ్ లేదా?
నెక్స్ట్ సార్, నెక్స్ట్ ఎవరు మేడం చెప్తున్నారు.
ఇప్పుడు గౌరవనీయులైన అతిథుల సందేశాలు మనం వినబోతూ ఉన్నాం.
కమ్యూనిటీ వాళ్ళు.
ముఖ్యంగా నేతన్నల వికాసం కోసం కృషి చేస్తున్న, వాలంటీరింగ్ చేస్తున్న కొందరు పెద్దలు ముందుగా సాధ్యమైనంత సంక్షిప్తంగా వారి గుండె చప్పుడు పంచుకుంటారు. ముందుగా కమర్తపు మురళి గారు, తెలంగాణ పద్మశాలి సంఘం అధ్యక్షులు మురళి గారు.
అదేమన్నా?
గౌరవనీయులు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, గౌరవ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారికి, గౌరవ జిహెచ్ఎంసీ మేయర్ గారికి, మే- వరంగల్ మేయర్ గారికి, అనిల్ గారికి, కార్పొరేషన్ చైర్మన్, ఈ గ- ఈ అసెంబ్లీ ఎమ్మెల్యే గారికి, వేదిక మీద ఉన్న పద్మశాలి పెద్దలందరికీ కూడా, అదేవిధంగా పద్మశ్రీ అవార్డు గ్రహీత అందరికీ కూడా పేరు పేరు నమస్కారములు. ముఖ్యంగా గత పది సంవత్సరాల కల ఐఐహెచ్డి.
जैसा हमने अपनी पिछली वीडियो में बताया था दोस्तों, छह रुपए से दस रुपए हो गया है स्टॉक, वो भी मात्र पांच दिनों में। मंडे को छह रुपए पचहत्तर पैसे पे खुला था स्टॉक और फ्राइडे को क्लोजिंग हुआ है दस रुपए चौबीस पैसे का। हमने अपनी पिछली वीडियो में बताया था कि ये स्टॉक रॉकेट होने वाला है एंड सात रुपए पचास पैसे के ऊपर ब्रेकआउट है, ठीक वैसा ही हुआ। अब नहीं रुकेगा ये स्टॉक, सीधा यहां से पच्चीस का टारगेट लगता है। हो भी क्यों ना, इस कंपनी के डेवलपमेंट ही ऐसे है। उम्मीद है जिसने भी फर्स्ट राउंड में इस स्टॉक को लिया होगा वो आज बड़े प्रॉफिट में बैठा होगा। होल्ड रखे, हमारा टारगेट पचास का अभी भी इंटैक्ट है। जो इन्वेस्टर्स ले नहीं पाए हैं वो इस लेवल्स पर भी ले सकते हैं। अभी तो कुछ भी तेजी नहीं आई है इस स्टॉक में। ये एक मल्टी बैगर होने जा रहा है। जी हाँ, ये बीएसई लिस्टेड कंपनी बनने जा रही है इस साल की सबसे बड़ी मल्टी बैगर ग्रीन एनर्जी का। नेक्स्ट वीक हम इस कंपनी की एक ऐसी न्यूज देने वाले हैं जो स्टॉक में और चार चांद लगा देगी। तब तक आइए आपको पिछली वीडियो की एक झलक दिखला देते हैं। तो मिंट ने अपने ऑनलाइन न्यूज़पेपर्स में बताया, Deep Diamond India quarter one results live, profit rises by seventy one point three eight percent year on year basis. इस रिजल्ट्स के बाद हमारे रिसर्च ने इस स्टॉक की काफी गहराई तक एनालिसिस किया और क्या पाया इस रिसर्च में, आइए बताते हैं आपको इस वीडियो में।
एक साल से ये कंपनी कंसोलिडेट कर रही है और कभी भी ब्रेकआउट आ सकता है इसमें। जैसे ही सात रुपए पचास पैसे के ऊपर चलेगा ये स्टॉक सीधा पच्चीस के ऊपर ही रुकेगा। कंपनी के ऐसे ऐसे डेवलपमेंट्स भी हुए हैं पिछले एक साल में जो कंपनी को आने वाले समय में काफी अच्छे रेवेन्यूज देने वाले हैं। पहला, कंपनी ने एक ईवी कंपनी में स्टेक ले रखा है जिसका फायदा आने वाले समय में होने वाला है। ईवी व्हीकल्स का आज का मार्केट इंडिया में सात परसेंट का है, जो कि आने वाले दस सालों में पच्चीस परसेंट होने की उम्मीद है।
साथियों, आज भारत में इलेक्ट्रिक व्हीकल का बाजार जितनी तेजी से बड़ा हो रहा है, कुछ साल पहले तक उसकी कल्पना भी नहीं होती थी। इलेक्ट्रिक वाहनों की एक बड़ी खासियत ये होती है, वो साइलेंट होते हैं। दो पहिया हो या चार पहिया, वो कोई शोर नहीं करते। ये साइलेंस केवल इसकी इंजीनियरिंग का ही नहीं, बल्कि ये देश में एक साइलेंट रिवॉल्यूशन के आने की भी शुरुआत।
भारत सरकार भी इसको काफी बढ़ावा दे रही है। दूसरा, एक ईवी के बाद कंपनी जोरों शोरों से प्रवेश कर रही है सोलर एंड हाइड्रोजन एनर्जी में। सोलर एनर्जी जिस पर भारत सरकार ने काफी सब्सिडी दे रखी है, आज एक बहुत बड़ा प्रॉफिटेबल सेक्टर बन गया है। कोई भी ग्रीन एनर्जी का स्टॉक के मार्केट कैप एक हजार करोड़ से कम नहीं है। क्या आपको लगता है ये प्रोजेक्ट्स के चालू होते ही कंपनी का वैल्यूएशन बीस गुना हो नहीं जाएगा? ये सारी प्लानिंग कंपनी ने ऑलरेडी कर ली है। चौदह अगस्त को आए अनाउंसमेंट में कंपनी ने पैंतालीस करोड़ का रेस करने की बात करी है। आप बीएसई के अनाउंसमेंट सेक्शंस में जाकर इसकी पुष्टि कर सकते हैं। लगभग लगभग नौ सौ करोड़ का सोलर पार्क लेकर आने वाली है ये कंपनी। सालाना नब्बे से सौ करोड़ का मुनाफे की तैयारी हो रही है। जैसे ही ये ऑफिशियल अनाउंस होगा हाथ नहीं आएगा ये स्टॉक। पांच रुपए के स्टॉप लॉस पर जितना लेना है ले सकते हो स्टॉक को। हमने ये भी सुना है कि इस प्रोजेक्ट्स को London and Mauritius based F I S भी फंड कर रहे हैं। आपको मालूम ही होगा एक मॉरिशस बेस्ड फंड हाउस ने इस कंपनी में ऑलरेडी स्टेक खरीद रखा है। आप बीएसई या गूगल की न्यूज से इसकी पुष्टि भी कर सकते हैं। दोस्तों छह से सात रुपए के भाव में कोई नुकसान का सौदा नहीं है। पांच रुपए के स्टॉप लॉस पे जितना मर्जी है ले लो, पैसा तो बनेगा ही बनेगा। दोस्तों ये दो डेवलपमेंट्स ही काफी है इस स्टॉक को रॉकेट बनाने में। हमारे रिसर्च इंडिया की एक लीडिंग रिसर्च हाउस है जो काफी बारीकी से सबसे पहले इंफॉर्मेशन लेकर आती है, लेकिन फिर भी हम कहेंगे कि इन्वेस्ट करने से पहले अपने स्टॉक एडवाइजर की सलाह जरूर लें।
Well, the quick commerce story in India till two years ago didn't have many takers or believers, and cut to twenty twenty-four, people can't get enough of quick commerce, whether it's investors or the markets in anticipation of some of these companies going public. Joining me now is the new kid on the block, Aadit Palicha of Zepto. Aadit, many thanks for joining us here on C N B C T V eighteen. It's always great talking to you. But first up, congratulations, another uh, round closed today. You've what uh, uh, managed to get three hundred forty million in a follow-on round at uh, five billion dollar valuation.